Tirumala లడ్డులో కల్తీ నెయ్యి వాడినట్లు ఎన్డీడీబీ క్యాఫ్ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు నిర్ధారించిన ల్యాబ్ రిపోర్టులో మరికొన్ని సంచలన విషయాలను బయటపెట్టింది. లడ్డులో చేప నూనె, జంతు కొవ్వు, పంది కొవ్వు వాడినట్లు నివేదికలో తెలిపింది. వీటితో పాటు సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలు ఉపయోగించినట్లు నిర్ధారించింది. జూలై 8న లడ్డును టెస్టింగ్ కోసం ల్యాబ్కి పంపించగా జూలై 17న నివేదిక ఇచ్చింది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వాడినట్లు ఎన్డీడీబీ క్యాఫ్ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు నిర్ధారించిన ల్యాబ్ రిపోర్టులో మరికొన్ని సంచలన విషయాలను బయటపెట్టింది. లడ్డులో చేప నూనె, జంతు కొవ్వు, పంది కొవ్వు వాడినట్లు నివేదికలు తెలిపింది. వీటితో పాటుగా సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలు ఉపయోగించినట్లు నిర్ధారించింది. జూలై 8న లడ్డును టెస్టింగ్ కోసం ల్యాబ్కి పంపించగా జూలై 17న నివేదిక ఇచ్చింది. రైట్, ఇక తిరుమల లడ్డుకి సంబంధించి ల్యాబ్ రిపోర్ట్లో మరికొన్ని సంచలన విషయాలైతే బయటకు వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
Good afternoon Deepika. అంటే ఈ అంశంపై దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపైన తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే రెఫరెన్సెస్ తీసుకునేసి గీ పైన శాంపుల్స్ తీసుకున్నారో ఆ శాంపుల్స్ లో పూర్తి స్థాయిలో బీఫ్ కు సంబంధించిన ఆయిల్ అలాగే ఫిష్ ఆయిల్ కి సంబంధించినటువంటి రెండు అంశాలు వెలుగులోకి చూసినటువంటి ఒక పరిస్థితి. దీనిపైన మధ్యాహ్నం 3 గంటల ఆ ప్రాంతంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు కూడా దీనిపైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించి ఫస్ట్ టైం మీడియా ముందుకు వచ్చి కూడా క్లారిఫికేషన్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నటువంటి ఒక పరిస్థితి. అయితే ఈ అంశంలో ఒక రెండు ఇష్యూస్ ఒకటి ఉన్నాయి. ఒకటి, పరీక్ష కోసం ఆవు నెయ్యి శాంపిల్స్ ను జూలై 12వ తారీఖున ఎన్డీబీసీకి పంపించడం జరిగింది. ఆ శాంపిల్స్ 17వ తారీఖు టీటీడీఓకి వచ్చి చేరింది. సో జూలై నెలలో జరిగినటువంటి అంశాలంతా కూడా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ లో ఎందుకు రివైల్ చేశారనేటువంటి అంశాన్ని ఈవేళ అందరికీ కొన్ని అనుమానాలు నెలకొన్నటువంటి ఒక పరిస్థితి. కానీ ఏదైతే ఈ అంతర్జాతీయ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకొస్తున్నటువంటి ప్రతి అంశంలోనూ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని పాటిస్తారు. Central Food Technology Research Institute మైసూరుకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ఒక ల్యాబ్ తిరుమలలో ఉంటది. సో ఈ తిరుమలలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన చేసిన తర్వాతనే శ్రీవారి పోటుకి లడ్డు వినియోగం వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, అంటే నెయ్యి శాంపిల్స్. సో ఇలాంటి సిచ్యువేషన్స్ క్లియర్ కట్ గా ఉన్నప్పటికీ కూడా ఈవేళ గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ అవకతవకల పైన అలాగే జూలై 12వ తారీఖున శాంపిల్స్ తీసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో జూలై 12న ఈ శాంపిల్స్ తీసుకున్న పరిస్థితుల్లో దీనిపైన క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత దానిపైన చాలా ఎలాబరేటెడ్ గా డిస్కషన్ జరిగింది. ఇది ముఖ్యమంత్రికి ఎలా నివేదిక వెళ్లిన తర్వాత 3 నెలలు ఆగి భక్తుల యొక్క మనోభావాల్ని సున్నితంగా పరిశీలించిన తర్వాత 100 రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి సమావేశంలో తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచినట్టు పరిస్థితి తెలిసింది. ఫారిన్ ఫ్యాట్స్ కి సంబంధించి దీనిపైన soybean, sunflower, olive oil, rapeseed seeds లాంటి మిశ్రమాలతో పాటు ఇవాళ అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమంటే బీఫ్ ఆయిల్ ఉన్నది అన్నటువంటి అంశాన్ని కూడా క్లియర్ కట్ గా table to S value equation for its suspected adulterants as per ISO 17687 అన్నటువంటి అంశం పైన క్లియర్ గా చెప్పడం జరిగింది. సో దీనిపైన తీసుకుంటే భక్తుల అభిప్రాయాలంతా కూడా గత ప్రభుత్వం కించపరిచే విధంగా వ్యవహరించింది అనేటువంటి అంశాలైతే ఈ రిపోర్ట్ ప్రకారం స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Deepika.
Right Murali, thanks for the updates. Tirumala లడ్డులో కల్తీ నెయ్యి వాడకం దారుణమని, బాధ్యులెవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు తిరుమల మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు. తిరుమల లడ్డు ఘటనపై విచారణ జరిపించాలని కోరారు. స్వామివారి నైవేద్యంలో కల్తీ జరగడం బాధాకరమని, కైంకర్యాల్లో కూడా లోపాలు జరిగాయని ఆరోపిస్తున్న తిరుమల మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులతో మా ప్రతినిధి Suresh face to face.
ఇప్పుడు శ్రీవారి లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమైంది. దీని మీద మాట్లాడేందుకు శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు. స్వామి నమస్కారం. స్వామి, ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయిపోయింది. శ్రీవారి లడ్డు పవిత్రమైనది కాబట్టి దాంట్లో కల్తీ జరిగింది, జంతువులకు సంబంధించిన కొవ్వును వాడారంటూ కూడా సాక్షాత్తు సీఎం చంద్రబాబే ఆరోపించిన పరిస్థితి. దీన్ని ఏ రకంగా చూస్తారు? మీరు గతంలో కూడా ఎన్ని ఆరోపణలు ఎవరు పట్టించుకోవడం లేదు.
5 ఏళ్లుగా ప్రసాదాల నాణ్యత తగ్గిపోయిందని నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. నాణ్యత తగ్గిపోవడమే కాదు, ప్రసాదాల యొక్క పరిమాణాలు తగ్గిపోయిందని, నైవేద్యం చేయవలసిన ఆగమోక్తమైన కాలాలను అధిగమించిపోతున్నామని, ఇష్టప్రకారంగా సమయాలు మార్చేస్తున్నారు అనేది కూడా నేను ఎన్నోసార్లు ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి ఆ ప్రభుత్వంలో తీసుకెళ్ళాను. కానీ లాభం లేకపోయింది. ఈ ప్రభుత్వం ఒక ప్రక్షాళన కార్యక్రమం చేపట్టి తిరుమలతో ప్రారంభం చేసింది. ఇందులో భాగంగా ఇక మీదట స్వామివారికి అన్నీ ఆగమోక్తంగా జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది. తప్పకుండా జరుగుతుంది.
అంటే మీరు ఆ టెస్ట్ ల్యాబ్ రిపోర్ట్ చూసారా? ఇప్పుడు వైరల్ వాట్సాప్లో, సోషల్ మీడియా వైరల్ అవుతుంది. ఆ ల్యాబ్లో ఇచ్చిన ఆధారంగానే నివేదికలో మరి జంతు కొవ్వు సంబంధించిన అన్ని ఆరోపిస్తున్నారు.
ల్యాబ్ రిపోర్ట్ చూశాను. నేను ఒక సైంటిస్ట్ కాబట్టి నాకు అర్థమవుతుంది అవన్నీ కూడా. స్థావర కొవ్వు పదార్థం కానీ, జంగమ కొవ్వు పదార్థం కానీ, అంటే అనిమల్ ఫ్యాట్ కానీ ప్లాంట్ ఫ్యాట్ కానీ ఏది కూడా ఆవు నెయ్యిలో ఇంప్యూరిటీస్ కిందనే వస్తుంది. కాబట్టి శుద్ధమైన ఆవు నెయ్యితో మాత్రమే స్వామివారికి ప్రసాదాలు తయారు చేయించాలి. కానీ ఇందులో ఎటువంటి ఇతర పదార్థాలు చేరకూడదు అనేది ఆగమం. కాబట్టి అపచారం జరిగిందనేది తెలిసిపోతూ ఉంది. కాబట్టి దాన్ని మనం సరిదిద్దుకోవడం కోసం శుద్ధమైన నెయ్యి మనం కొని దాంతో ప్రసాదాలు తయారు చేయించడం ఇప్పుడు మన ముందున్న లక్ష్యం అది.
అంటే గతంలో ముడి సరుకుల్లో కూడా కల్తీ వచ్చింది, తిరిగి పంపించే పరిస్థితి. ఇప్పుడు ఏకంగా నెయ్యి కల్తీ వచ్చింది అని వాడేశారు, మహాపచారం జరిగిపోయింది మీరు అంటున్నారు. ఏ రకమైన చర్యలు తీసుకోవాలి ఇకపై?
దాని మీద ఆగమశాస్త్రం చెప్తుంది ఎటువంటి శుద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేది. పుణ్యావాచనమా, లఘు సంప్రోక్షణమా, జల సంప్రోక్షణమా, మహా సంప్రోక్షణమా, ఏది జరగాలనేది ఆగమ పండితులు నిర్ణయిస్తారు ఆగమశాస్త్ర ప్రకారంగా. దాని ప్రకారం జరుగుతుంది.
అంటే పూర్తిగా గతంలో ఇప్పుడు సీఎం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా? డిప్యూటీ సీఎం దగ్గర కానీ సీఎంని కలిసి దీని మీద గతంలో మీరు ఆరోపణ చేశారు, ఎవరు పట్టించుకోలేదంటున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని మీరు నేరుగా సీఎం దృష్టికి తీసుకెళ్తారా?
తప్పకుండా తప్పకుండా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. నా అనుభవంతో ఈ పరిస్థితులు మార్చడానికి, మళ్ళీ తిరిగి ముందులాగా స్వామివారికి ఆగమోక్తంగా కైంకర్యాలు జరగడానికి, ఎటువంటి అపచారాలు జరగకుండా చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా నా అనుభవంతో నేను వారికి సలహాలు ఇస్తాను. అవి దగ్గరుండి నాకు అవకాశం ఇస్తే జరిపిస్తాను కూడా.
అంటే దశాబ్ద కాలంగా మీరు శ్రీవారి కైంకర్యంలో ఉన్నారు, ఇటువంటి ఘటన చోటు చేసుకోలేదా? ఘటనలో చోటు చేసుకుంది ఏదన్నా?
లేదు, చిన్నప్పటి నుంచి నేను గుళ్ళోనే పుట్టి పెరిగాను. నేను ఎప్పుడూ ఇటువంటి స్వామివారి నైవేద్యాల్లో ఎప్పుడూ ఇటువంటి కల్తీ జరగలేదు. అందులోనూ మనం ఇళ్లలో మన తల్లిదండ్రులకే మనం చెయ్యని మహాపాపం ఇది. అటువంటిది మనకందరికీ అన్నం పెట్టే భగవంతుడికి మనం కల్తీ అయిన ప్రసాదాలు నైవేద్యం పెట్టడం అనేది చాలా విచారకరమైన విషయం, చాలా సిగ్గుపడాల్సిన విషయం కూడా.
గతంలో మీ మీద కేసు పెట్టి వేధించారు, ఈ రకంగా చంద్రబాబు గారికి ఏమైనా విజ్ఞప్తి చేస్తారా? అక్రమ కేసులు బనాయించారా ఏమన్నా?
తప్పకుండా సీఎం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
Thank you స్వామి. పూర్తి స్థాయిలో గత శ్రీవారి ఆలయంలో కల్తీ జరిగింది, వాస్తవం మహా అపచారం జరిగింది. దీనికి సంబంధించి ఆగమోత్తంగా ఖచ్చితంగా సంప్రోక్షణ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మరోవైపు చంద్రబాబు దృష్టికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తానని శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు లడ్డు ప్రసాదాన్ని ఇష్టంగా తీసుకుంటారు. తిరుపతి రుచి మరే లడ్డుకి ఉండదు. అందుకే ఎవరైనా తిరుపతి వెళితే తప్పకుండా ప్రసాదం తీసుకుని రావాలని కోరుతారు. తిరుపతి లడ్డుకి అంత ప్రాధాన్యత ఉంది. అయితే గత పాలకులు లడ్డు ప్రసాదం తయారీని గాలికొదిలేశారు. లడ్డులో జంతువుల నెయ్యి ఉపయోగించారని ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ హయాంలోనే నాసిరకం నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఇతర పదార్థాలు ఉపయోగించారు. దాంతో లడ్డుల్లో నాణ్యత లోపించింది. కర్ణాటకకు చెందిన నందిని కోఆపరేటివ్ డైరీ సంస్థ రాయితీతో నెయ్యి సరఫరా చేసేది. నందిని సంస్థ నెయ్యి సరఫరా చేస్తే కమిషన్లు రావనే ఉద్దేశంతో ఆ సంస్థను గత పాలకులు పక్కన పెట్టారు. కాసులకు కక్కుర్తిపడి ఇతర సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. మాజీ ఈవో ధర్మారెడ్డి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. తనకు కావలసిన వారి కోసం టెండర్ను అప్పగించారు. కేజీ ఆవు నెయ్యి 400 నుంచి 1000 రూపాయల వరకు ఉంటుంది. 320 రూపాయలకి సరఫరా చేస్తామని కొన్ని సంస్థలు ముందుకొచ్చాయి. ఆ సంస్థల గురించి విచారణ చేయకుండా ఒప్పందం చేసుకున్నారు. ఆ సంస్థలు నాసిరకం నెయ్యిని 320 రూపాయలకే సరఫరా చేశాయి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారు చేసేందుకు రోజుకి 15 కేజీల నెయ్యి అవసరమవుతుంది. ఇక నెయ్యి నాణ్యతను పరిశీలించేందుకు జూలై 8న ఎన్డీడీబీ క్యాప్ ల్యాబ్కు పంపించారు. ISO 17025 గుర్తింపు పొంది డైరీ ఉత్పత్తులను పరిశీలించడంలో మంచి అనుభవం ఉన్న ఎన్డీడీబీ క్యాప్ ల్యాబ్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నాణ్యతను పరిశీలించింది. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ కంపెనీలు నెయ్యి, ఇతర పదార్థాలను నిర్ధారించేందుకు తమ ఉత్పత్తులను పంపిస్తుంటాయి. సంస్థ అందజేసే నివేదికల ఆధారంగా ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. టీటీడీ ఉపయోగించిన నెయ్యిని పరిశీలించి అదే నెల 16న నివేదిక అందజేశారు. ఇక టీటీడీ ఉపయోగించిన నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె వాడినట్లు స్పష్టమైంది. బీఫ్ టాలో పామాయిల్, పంది కొవ్వు కూడా వాడారని తేలింది. ఇందులో ఎస్ వాల్యూ ఉండాల్సిన దానికన్నా తక్కువగా ఉంది. 95.68 నుంచి 104.32కు ఉండాల్సిన ఎస్ వాల్యూ 20.32 ఉండడానికి కారణం జంతువుల కొవ్వు కలవడమేనని ల్యాబ్ నిర్ధారించింది. నెయ్యి నాణ్యతను కూడా పరిశీలించకుండా గత ప్రభుత్వం ఇష్టానుసారంగా లడ్డూల వినియోగానికి ఉపయోగించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరఫరా అవుతున్న నెయ్యి నాణ్యతను పరిశీలించడానికి ల్యాబ్కి పంపించగా వచ్చిన నివేదికలో వివిధ రకాల నూనెలు, కూరగాయల నుంచి తీసిన నూనె అందులో ఉందని నిర్ధారణ అయింది. తమిళనాడుకి చెందిన ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిన నెయ్యిని ల్యాబ్కి పంపితే అందులో వెజిటేబుల్ ఆయిల్ ఉందని పేర్కొన్నారు. ఆ సంస్థను టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది.
లడ్డుల నాణ్యత పెంచేందుకు ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో బెంగళూరు ఎన్టీఆర్ఐకి మాజీ ప్రిన్సిపల్ సైంటిస్టు మరియు dairy expert doctor D Surendranath, హైదరాబాద్కి చెందిన dairy expert Vijay Bhaskar Reddy, IIM బెంగళూరుకి చెందిన ప్రొఫెసర్ బి మాధవన్, అలాగే తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ డాక్టర్ స్వర్ణలత ఉన్నారు. అయితే ఈ కమిటీ కొన్ని సిఫారసులు చేసింది. 120 సెల్సియస్ ఉష్ణోగ్రతలో వేడి చేయాలని, సైంటిఫిక్ ల్యాబ్లో పరీక్షలు నిర్వహించి 7 నుంచి 9 పాయింట్ల మధ్య నమోదైతే పరిగణలోకి తీసుకోవాలని చెప్పింది. 800 కిలోమీటర్ల సమీపంలో ఉన్న డైరీల నుంచి నెయ్యిని కొనుగోలు చేయాలని, ఆబ్జెక్టివ్ స్కోరింగ్ మోడల్ ఉపయోగించి నాణ్యమైన ఆవు నెయ్యిని ఉత్పత్తి చేసి సరఫరా చేసే సాంకేతిక సామర్థ్యం కలిగిన కంపెనీలే టెండర్కు అర్హత పొందాలని సిఫార్సు చేసింది కమిటీ. ఇక నెయ్యిని సరఫరా చేసే కంపెనీలు ఎక్కడ నుంచి పాలు కొనుగోలు చేస్తున్నాయి, ఏ విధంగా సిద్ధం చేస్తున్నాయి, క్వాలిటీ రిపోర్టులు వంటివి ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించాలని, టెండర్లలో ఎవరైనా తక్కువ ధరకు కోట్ చేస్తే ఎందుకు తక్కువ ధరకి కోట్ చేయాల్సి వచ్చిందో సమగ్ర వివరాలతో అఫిడవిట్ తీసుకోవాలని సూచించింది కమిటీ. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీలో నెయ్యి వివాదం హాట్ టాపిక్ గా మారింది. టీటీడీ లడ్డు తయారీలో వాడిన నెయ్యిలో ప్రమాణాలు తక్కువగా ఉన్నాయనే అంశంపై ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పందించారు. బాధ్యులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని, కేంద్రానికి నివేదిక సమర్పిస్తామని పేర్కొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని వార్తలు రావడం, National Dairy Development Corporation Board ద్వారా నివేదిక బయటికి రావడం హృదయాన్ని కలిచివేసింది. ఇటువంటి నేరం ఎవరు ఎప్పుడు భగవంతుడి విషయంలో పాల్పడి ఉండరు నేరానికి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలయ పవిత్రతను తగ్గించే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. దేవస్థానాన్ని కూడా రాజకీయ కార్యకలాపాలకి కేంద్రంగా మారుస్తూ వచ్చారు. ఇవాళ నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొనబడింది, ఫిష్ ఆయిల్ కానీ, బీఫ్ టాలో, లాడ్ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ని వాడారనే విషయం బయటకు వచ్చింది నివేదికలో. ప్రతిరోజు కనీసం ఒక్కొక్క కేజీలో 300 రూపాయలకు పైగా అవినీతికి పాల్పడ్డారు. 14,000 కేజీలలో ఎంతనో లెక్క వేసుకోవచ్చు. ఇంత పెద్ద అవినీతి అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదని అంటే ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ ఖచ్చితంగా ఈ అవినీతి సొమ్ము ఆయన ఖజానాకే పోయి ఉంటుంది. ఆ అవినీతి సొమ్ము కోసం ఇటువంటి అపచారానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డారు. ఈ విషయంలో అది అధికారులైనా, రాజకీయ నాయకులైనా, ముఖ్యమంత్రి అయినా, లేదా గతంలో పనిచేసిన చైర్మన్గా ఉంటున్న సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఈవోగా ఉన్న ధర్మారెడ్డి కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఏ ఎల్లారెడ్డి పుల్లారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే బాధ్యులైతే సమగ్ర విచారణ తర్వాత వీళ్ళని సరైన చర్యలు తీసుకోవాలి, జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద స్థాయిలో హిందువుల మనోభావాలను దెబ్బతీసినందుకు వీళ్ళు ముందుగా ప్రజలకు క్షమాపణలు చెప్పాలా, చట్టపరమైన చర్యలకు కూడా సిద్ధంగా ఉండాలి.
Tirupati.
Tirumala లడ్డుపై మఠాధిపతుల మౌనం అపచారం కాదా అని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. లడ్డు తయారీలో అపవిత్రమైన పదార్థాలను వినియోగించారని ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డు తయారీలో అపవిత్రమైన పదార్థాలను ఉపయోగించారని సీఎం బహిరంగంగా ప్రకటించిన మఠాధిపతులు, పీఠాధిపతులు ఎందుకు మౌన దీక్షలో ఉన్నారని ప్రశ్నించారు. హిందూ సనాతన ధర్మానికి అత్యంత ప్రమాదకరం కాదా అంటూ ప్రశ్నించారు. శ్రీవారి భక్తుల మనస్సును గాయపరిచేలా చర్చ జరుగుతుందన్నారు. తిరుమల శ్రీవారి లడ్డుపై గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దేశంలోని మఠాధిపతులు, పీఠాధిపతులు ఎందుకు మౌనంగా ఉన్నారు, శ్రీవారి భక్తులకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ప్రతి భక్తుడు కూడా స్వామివారి లడ్డుని పరమ పవిత్రంగా భావిస్తారండి. అలాంటి లడ్డూలో వాడే ముడి సరుకుల్లో కానీ నెయ్యిలో కానీ నాణ్యత లేదని చెప్పి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ధర్మకర్తల మండలిలో ఉన్నారో వాళ్ళకి అప్పుడు డెప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులకి మేము పదే పదే శ్రీవారి భక్తులుగా స్థానికులుగా చెప్తే మా మీద అక్రమ కేసులు పెట్టారు. ఈరోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే లడ్డూ తయారీలో వాడే సరుకుల్లో నాణ్యత లేదని చెప్పి, నెయ్యి నాసిరకంగా ఉందని చెప్పి ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లు దానిలో వచ్చినటువంటి దానిలో వాడే పదార్థాలని మాకు చెప్పాలంటే కూడా బాధగా ఉందండి. అలాంటి నెయ్యితో మీరు లడ్డు తయారు చేశారంటే ఎంత అపచారం అండి. నేను ఒకటే అడుగుతున్నా శ్రీవారి భక్తులుగా, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు అయ్యా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈరోజు మీ ఆస్తులు మీ మఠాలు కాపాడుకునే దానికే హిందూ సనాతన ధర్మాన్ని తాకట్టు పెట్టేస్తారా? అనుమానాలు కలుగుతున్నాయి. స్వామీజీలు దయచేసి మౌనం వీడండి. ఈరోజు లడ్డు మీద దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. హిందువుల మనోభావాలు గాయపడ్డాయి. స్వామివారి లడ్డూలో ఇలాంటి నెయ్యి వాడారా అని చెప్పి మదన పడిపోతున్నారు. కానీ మఠాధిపతులు మాత్రం మౌనంగా ఉంటున్నారు. ఎందుకు? ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళని అందరినీ కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులుగా గుర్తిస్తేనే ఈరోజు వాళ్ళకి భయం ఉంటుంది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తారని చెప్పి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని మఠాధిపతుల్ని పీఠాధిపతుల్ని దయచేసి మౌనం వీడమని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రాధేయపడుతున్నానండి.
స్టాక్ మార్కెట్లో ఆల్ టైమ్ రికార్డ్స్ ను క్రాస్ చేశాయి. సెన్సెక్స్ 84,000 మార్కును దాటి 84,100ను అధిగమించి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఇక నిఫ్టీ 297 పాయింట్ల లాభంతో తొలిసారి 25,650 దాటింది.
Stock మార్కెట్లు ఆల్ టైమ్ రికార్డ్స్ ను క్రాస్ చేసేశాయి. సెన్సెక్స్ 84,000 మార్క్ను దాటి 84,100ను అధిగమించి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఇక నిఫ్టీ 297 పాయింట్ల లాభంతో తొలిసారి 25,650 దాటింది. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రిలో జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు చేశారు. కాసేపట్లో మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో మాస్టర్ కు వైద్య పరీక్షలు చేశారు. మరి కాసేపట్లో మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అమరేందర్ లైవ్ లో అందిస్తారు. అమరేందర్,
ఆర్కే ఫ్రేమ్ పెట్టు. ఓకే, ఫ్రేమ్ పెట్టు, ఫ్రేమ్ పెట్టు.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో జానీ మాస్టర్ కు పరీక్షలు చేశారు. కాసేపట్లో మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు.
లాంగుంటే ఏం రాదు, లోపల వద్దు, అందరు వెనక్కి రా. ఇక్కడికి వచ్చి ఫ్రేమ్ పెట్టు. ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి, ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఫ్రేమ్.
ఫైనల్.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో మాస్టర్కు వైద్య పరీక్షలు చేశారు. మరి కాసేపట్లో జానీ మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు. రైట్గా ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్,
దీపిక, ప్రస్తుతం మనం చూడొచ్చు ఉప్పర్పల్లి కోర్టులోకి జానీ పాషాని తీసుకొచ్చారు. ఫాస్ట్ట్రాక్ కోర్టులో అతన్ని హాజరుపరుస్తున్నారు. అయితే మనం మొత్తంగా చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి ఎస్ఓటి పోలీసులు గోవాలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి కూడా మనం చూడొచ్చు, ఇప్పుడు ఫ్రేమ్ లో కూడా చూడొచ్చు. ఇప్పటికే
ప్రస్తుతానికి ఆమె కోర్టుకు వచ్చింది. ఏదైతే నార్సింగ్ కేసు వచ్చిన సమయంలో కూడా ఆమె
నార్సింగ్ పిఎస్ కి వచ్చిన సమయంలో కూడా ఆమె ఫేక్ కాల్ రావడంతో అక్కడికి వచ్చాను అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఉంది. ప్రస్తుతానికి ఏదైతే వాళ్ళ భార్య సుష్మిత లోపలికి వెళ్తుంది. కొద్దిసేపటి క్రితమే అతన్ని ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు తీసుకొచ్చారు. అతన్ని మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా చేయనున్నారు. అయితే ఫోక్సో కేసు నమోదు చేయడానికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే బాధితురాలు స్టేట్మెంట్ ను కూడా నార్సింగ్ పోలీసులు సేకరించారు. 40 పేజీలతో కూడిన స్టేట్మెంట్ ను కూడా సేకరించారు. 2017లో డి సంబంధించిన షో చేసింది. ఆ తర్వాత 2019లో ఏదైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ప్రస్తుతం ఏదైతే జానీ పాషా ఉన్నాడో జానీ పాషా దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా పలు కార్యక్రమాలు జరిగినప్పుడల్లా కూడా వేధింపులకు గురి చేయడం, బాధింపబడడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అత్యాచారం చేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయంటూ కూడా బాధిత మహిళ ఇప్పటికే నార్సింగ్ పిఎస్ కి కేసు ట్రాన్స్ఫర్ అయింది. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో 0 ఎఫ్ఐఆర్ చేశారు. ఆ తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి బదిలైంది. మొత్తం 372, 323, 506 3 సెక్షన్ల కింద ఒక నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా నమోదు
షేక్ జానీ పాషాను ప్రస్తుతం కోర్టులో కూడా హాజరుపరుస్తారు. మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా
చేశారు. మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా తరలించనున్నారు. ఈ ఫోక్సో యాక్ట్ ప్రకారం మనం చూసుకుంటే 20 ఏళ్ల పాటు జైలు శిక్షతో పాటు ఆ కేసు పూర్వాపరాలను న్యాయస్థానం పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత ఆయన్ని యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తారా లేక 20 ఏళ్ల జైలు శిక్ష విధిస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మరికొద్దిసేపట్లోనే అతని రిమాండ్ కి సంబంధించిన అఫీషియల్ గా ఒక వివరాలు అయితే వెలువడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి లవ్ జిహాద్ వ్యవహారం కూడా బయటకు వస్తుంది కాబట్టి ఇప్పటికే పలు హిందూ సంఘాలు, బీజేపీ నేతలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మొత్తంగా ఇక్కడ కోర్టు వద్ద హై సెక్యూరిటీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా కేసుకు సంబంధించిన వివరాలు తెలుసుకొని ఏదైనా కేసు హీరింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అలౌట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఏదైతే ఉప్పరపల్లి కోర్టు వద్ద నార్మల్ గా పోలీసులు ఎప్పుడు కూడా మోహరించారు. ప్రస్తుతం పదుల సంఖ్యలో పోలీసులు ఇక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ కేసుకు సంబంధించి పోలీసులు అయితే భారీగా చేరుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఎవరిని కూడా అలౌట్ చేయరు, మీడియా కూడా కొంచెం ఎక్కువగా క్రౌడ్ ఎక్కువ ఉండడంతో ప్రస్తుతం పోలీసులు ఎవరిని కూడా అంటే కోర్టు పరిధిలోకి ఎవరికి కూడా రానియరు కాబట్టి ప్రస్తుతానికైతే మరికొద్దిసేపట్లో రిమాండ్ కి సంబంధించిన అఫీషియల్ గా తెలిసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే అతని ఓ ప్రైవేట్ ఆసుపత్రి కూడా ఏదైతే షుగర్ సంబంధించిన, బీపీ సంబంధించిన ఎక్కువగా కావడంతో అతనికి టెస్టులు ఇచ్చారు, దానికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా రిమాండ్ కు తరలిస్తారు. రిమాండ్ తర్వాత చంచల్గూడ జైలుకు కూడా షేక్ జానీ పాషాను కూడా తరలించబోతున్నారు. అయితే మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా కొద్దిసేపు కింద వాళ్ళ భార్య కూడా వచ్చింది. భార్య పూర్తిగా షేక్ జానీ పాషాను పూర్తిగా తప్పు పట్టట్లేదు, పూర్తిగా సమర్థిస్తుంది. ఆ మహిళనే పూర్తి కడుతున్న నేపథ్యంలో మరి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఇప్పటికే పోలీసులు దీనికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు కాబట్టి చూడాలి మరి కోర్టులో రిమాండ్ రిపోర్టుకు సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి కీలక అంశాలు పొందుపరిచారు, ఏముంది అనేది మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా రిమాండ్ రిపోర్టులు కూడా మన చేతికి అందనుంది. ముఖ్యంగా షేక్ జానీ పాషాకు సంబంధించి చూసుకుంటే ఏదైతే బాధితురాలకు సంబంధించి ఆమెను మోసం చేయడం, ముంబై, చెన్నై, బెంగళూరు లాంటి సెట్స్ ఉన్న ప్రతి ఏరియాలకు వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వెహికల్లో కావచ్చు వాళ్ళు బస చేసే రూమ్లకు సంబంధించి కూడా తీసుకెళ్లి అత్యాచారం చేయడం, లైంగికంగా వేధించడం, పూర్తిగా వినకుంటే కొట్టడం కూడా జరిగిందంటూ కూడా బాధిత మహిళ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకా ఈ కేసుకు సంబంధించి ఆ స్టేట్మెంట్ కూడా తీసుకున్న పోలీసులు ఆమెను భరోసా సెంటర్ కూడా కల్పించారు. ఆమె ఇంకా ఇప్పటివరకు కూడా మీడియా ముందుకు రాలేదు. మరి చూడాలి మరి ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి పోక్సో యాక్ట్ ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి ఈ కేసు చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో షేక్ జానీ బాషాకు సంబంధించి ఏ విధంగా రిమాండ్ ఉండబోతుంది, 20 ఏళ్ల జైలు శిక్షణ లేకుంటే యావజ్జీవ మరణ శిక్షణ అనేది ప్రస్తుతం మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం అయితే కనబడుతున్నాయి. దీపిక.
రైట్ అమ్మా, thanks for the updates. Right, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.